మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించ.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ దిన వాక్యము కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన మంచి సమయమును బట్టి, మంచి మనస్సును బట్టి, నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన మంచి జ్ఞానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మాతో మీరు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్య భాగము కీర్తనల గ్రంథము 37వ కీర్తన 19వ చరణము. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఆపత్కాలమందు వారు సిగ్గునందరు. మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, మనము ఆపత్కాలంలో జీవిస్తూ ఉన్నప్పుడు, ఆపత్కాలము గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనము సిగ్గునందము. ఎందుకు అంటే సర్వశక్తి దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఎలాంటి ఆపదలు మనకు సంభవించినా, ఎలాంటి ఆపదల గుండా మనం ప్రయాణం చేసినా ఆ ఆపదల్లోంచి రక్షించడానికి సమర్థుడైనటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అదేవిధంగా కరువు దినముల్లో వారు తృప్తి పొందుదురు. అలాగే మనకి ఎదురవునటువంటి ఇబ్బందులు, తిండి లేనటువంటి పరిస్థితి, తినటానికి ఆహారం లేనటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ మనం ఎలా ఉంటాము అంటే తృప్తి పొందేవారముగా ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదర, ఆపత్కాలమందు కరువు దినమందు మనము సంతోషముగా ఉండాలి అంటే, మనము ఆనందంగా ఉండాలి అంటే, మనం తృప్తిగా ఉండాలి అంటే, మనం సిగ్గుపడకుండా ఉండాలి అంటే మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ప్రియులారా, కరువు దినములలో కూడా మనం ఎలా ఉంటామో తృప్తి కలిగి ఉంటాం. ఈరోజు మనం జీవితాలు మనం పరిశీలన చేసుకున్నప్పుడు, మన పరిస్థితుల వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు సిగ్గుపడుతున్నావేమో, లేదంటే తృప్తి లేకుండా ఉన్నవేమో, మనల్ని మనం చూసుకుంటూ ఉన్నప్పుడు మన జీవితంలో మనం సిగ్గు కలుగుతూ ఉండొచ్చు, మనకి తృప్తి లేనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉండొచ్చు. కానీ మనము పరిస్థితుల వైపు కాకుండా సమస్తమును చేయగలిగినటువంటి సమర్థుడు, సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుని వైపు మనం చూసినప్పుడు మనము సిగ్గుపడము, మనము తృప్తి పొందుతాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని మనం జీవించగలిగినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఆపత్కాలము ఈరోజు నీకు ఎలాంటి పరిస్థితులు కనిపిస్తావని, నీ జీవితాన్ని నా జీవితాన్ని నేను చూసుకుంటున్నప్పుడు ఎలాంటి ఆపత్కరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మనము దిగులు చెందవలసిన అవసరం లేదు ప్రియులారా. ఆపత్కాలములో వారు సిగ్గునందరు. షద్రక్ మేషక్ అబేద్నెగోల గురించి మనం పరిశీలన చేస్తున్నట్లయితే వారు ఆపత్కాలములో ఉన్నారు. అలాంటి ఆపత్కాలములో కూడా వారు ఎవరి యందు విశ్వాసం ఉంచారంటే దేవుని యందు విశ్వాసం ఉంచారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యందు విశ్వాసం ఉంచారు కాబట్టి వారెంత మాత్రము సిగ్గునందలేదు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదర, షద్రక్ మేషక్ అబేద్నెగోల కంటే ఆపత్కాలం మనకి సంభవిస్తూ ఉందా? అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా? అంతకన్నా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న దేవుడు మనల్ని తప్పించగలడు. మనం సిగ్గుపడనీయుడు. ఆయన మనకి సహాయము చేస్తాడు. కరువు దినముల్లో వారు తృప్తి పొందుదురు. కరువు దినములలో మనం ఉన్నా కానీ మనం ఎలా ఉంటామంటే తృప్తి పొందుతాం. దేవుడు మనకి కావలసినటువంటి సమస్తాన్ని మనకి సమకూరుస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేని గురించి దిగులు చెందుతా ఉన్నావు? నువ్వు దేని గురించి ఆలోచన చేస్తూ ఉన్నావు? నువ్వు దేని గురించి కలత చెందుతూ ఉన్నావు? ఈ మాటలను బట్టి విశ్వాసము తెచ్చుకుని, ఈ మాటలను బట్టి నిరీక్షణ తెచ్చుకుని, ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. ఈ వాక్యమందు విశ్వాసం ఉంచి, ఈ వాక్యమందు నమ్మకం ఉంచి, ఆయన మాట యందు విశ్వాసం ఉంచి మనము ఒక అడుగు ముందుకేస్తున్నట్లయితే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన సహాయము చేయగలిగినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన శక్తివంతుడు, ఆయన సర్వాధికారము కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న మన జీవితంలో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఆపత్కాల పరిస్థితులు ఉన్నా, లేదంటే సిగ్గునొందే పరిస్థితులు ఉన్నా, కరువులో మనం జీవిస్తూ ఉన్నా దేవుడు మనకి సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఈ మాటలున్న ప్రతి బిడ్డను దర్శించమని, నీ వాక్కు చేత, నీ మాట చేత దేవా తండ్రి వారిని తృప్తిపరచమని అడుగుతా ఉన్నాను. నీ వాక్కు చేత వారిని బలపరచమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభువా. వాక్యమైన ప్రతి బిడ్డను మీరు దర్శించి మీరే దేవా తండ్రి వారు ఉన్నటువంటి పరిస్థితులు మీరే తండ్రి గొప్ప సహాయకుడిగా తండ్రి ఆదరణకర్తగా ఉండమని అడుగుతా ఉన్నాను. దేవా మీరే కృప చూపించమని అడుగుతా ఉన్నాను. దేవాని స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి ఎవరైతే ప్రభువా ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డలను దర్శించండి అయ్యా. ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుతున్నారో బిడ్డలను దర్శించండి ప్రభువా. దేవా తండ్రి, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని అనుకున్న ఆర్థిక సమృద్ధిని దయచేయమని అడుగుతా ఉన్నాను. దేవాతని వారి దేవాతని జీవనోపాధి ఏ విషయంలో వారు దేవాతని ప్రభు కష్టపడి పని చేయించ ఉన్నారు, వారి కష్టార్జితాన్ని దీవించండి ప్రభువా. నీ స్తోత్రములు. ప్రతి బిడ్డను ఆర్థిక ఆశీర్వాదము చేత నింపమని దేవా ఈ ప్రార్థనంతా నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.